ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతపురం నగరంలో ఘనంగా నిర్వహించారు. గుత్తి రోడ్డులోని కేటీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులు తరలివచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా దూపగుంట్ల శబరి వరప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. ఘనంగా ఏర్పాటు నూతనంగా ఏర్పాటైన కార్యవర్గంతో మంత్రి టీజీ భరత్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు వ్యాపార రంగంలోనే కాకుండా రాజకీయంగా ఎదగాలని కోరారు. ఆర్యవైశ్యులను రాజకీయంగా ప్రోత్సహించాలని అవసరం ఉందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు ఏ సమస్య వచ్చినా తను బాధ్యత తీసుకుని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్యులకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై శాతం మంది ఆర్యవైశ్యులు టీడీపీకి అండగా నిలబడ్డారని, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
నేను వ్యాపారం వ్యాపారంలో మీరు నిష్ణాతులు, సేవారంగంలో కూడా లయన్స్ క్లబ్ యాక్టివిటీ కానీ, రోటరీ కానీ, లేదా వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం ద్వారా కానీ చేస్తున్న సేవలు అందిస్తున్న సమాజం ఏదన్నా ఉంటే దాని ముందు వరుసలో ఉంటుందని చెప్పి ఆర్యవైశ్య సమాజం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను ప్రొద్దుటూరు పట్టణం నుంచి వచ్చేవాడిని. నా చిన్నప్పటి నుంచి వైశ్య స్నేహితులతోనే నేను పెరిగాను. నా చిన్నప్పటి నుంచి అమ్మవారి శాలలోనే ఆడుకోవడానికి వెళ్ళేవాడిని, అమ్మవారి శాలలోనే దసరా సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళేవాళ్ళని, ఆ వేడుకలు చూసేవాడిని. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణం నుంచి వచ్చిన వాడిని ఇవాళ ఇటీవల ధర్మవరంకి నేను దత్తతకు వచ్చాను. ధర్మవరం దత్తతకు వచ్చాను. అయితే ధర్మవరంలో నేను గెలవడానికి ప్రధాన భూమిక పోషించింది కూడా ఆర్యవైశ్యులే ఆర్యవైశ్యులే. ఈ సందర్భంగా ధర్మవరం ప్రజల తరపున నేను అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అయితే నేను చెప్పినట్టుగా మీరు వ్యాపార రంగంలో నిష్ణాతులే, కానీ రాజకీయాలు ఇవాళ సమాజంలో ప్రతి దాన్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇప్పుడే నా సోదరుడు చెప్పారు, మిట్టా వంశీకృష్ణ, రాజకీయాల్లోకి మనం కూడా రావాలా, యువత రావాలని. మీరు వివాదాలకు దూరంగా ఉంటారు, రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటారు, వ్యాపారం రంగం ద్వారా సేవలు అందించాలనుకుంటారు. కానీ వాళ్ళ చట్టాన్ని చేసే అవకాశం చట్టసభల్లో ఉన్న వాళ్ళకే ఉంది. చట్టసభల్లో చేసిన చట్టాల ద్వారా సమాజానికి ఉపయోగపడే అవకాశం కూడా ప్రజాప్రతినిధులకు ఉంది. అందుకని నేను ఈ వేదిక సందర్భంగా నా సోదరుడు యువ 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 నాయకుడు యువ నాయకుడు శబరి వరప్రసాద్ చెప్తున్నాను, మీ అందరికీ కూడా ఆయన మాధ్యమంగా తెలియజేస్తున్నా, రాజకీయాల్లో యువతని ప్రోత్సహించండి, యువతని రాజకీయాల్లో ప్రోత్సహించండి. నేను ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేశాను. అనేక నియోజకవర్గాల్లో గుప్తా గుప్తానే టీకి టికెట్ ఇవ్వాల్సిందే. ఈ ఆ నియోజకవర్గంలో గుప్తాకు టికెట్ ఇవ్వకపోతే ఏ పార్టీ కూడా గెలవలేని పరిస్థితి ఉంది. అటువంటి ఎందుకంటే అనేక మంది గుప్తాలు, నేను గుప్తాని ఎందుకంటున్నానంటే అక్కడ మనం గుప్తాలు గారి వైశ్యులు కాబట్టి. అంటే మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఇవి ఉంది. ఉత్తరాది రాష్ట్రాల్లో వైశ్యులు రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో వైశ్యులు ఎందుకు వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలా, రాజకీయ రంగంలోకి మనం కూడా రావాలా. నేను వచ్చి ఏదో వీధి పోరాటాలు చేయమని చెప్పట్లా, చేతులు మడవమని చెప్పట్లా, కానీ ఒక నిర్మాణాత్మకమైన రాజకీయాల్లోకి మీరు కూడా రావాల్సి ఉంది. సమాజ నిర్మాణంలో మనం కూడా బాధ్యత పోషించాల్సి ఉందని ఈ సందర్భంగా నేను
హైదరాబాద్ ఇస్ మీ కండ్ల ముందు కనిపిస్తూ ఉంది. ఆ రోజు చేసిన విజన్ ఆయన ట్వంటీ ట్వంటీలో ఆయన పెట్టిన అంటే ఐడియాస్ ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీ ఆయనను చూసి అన్ని స్టేట్స్ కూడా చాలా కాంపిటేటివ్ కావడం జరిగింది. సో నాకు ఈ రాయితీలు కానీ ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా లాస్ట్ పదేళ్లలో మనం first time two thousand fourteen నుంచి నైన్టీన్ వరకు ఉన్నప్పుడు దాదాపు ఒక మూడు వేల ఎనిమిది వందల కోట్లు రిలీజ్ కావడం జరిగింది. లాస్ట్ ఐదేళ్లలో ఖాళీ ఒక వెయ్యి కోట్ల వెయ్యి పదిహేను వందలు ఏదో చేయడం, అది కూడా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా కాదు, మన రూల్ ప్రకారము ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ కింద ఇవ్వాల్సి ఉండే రాయితీలది, అది చేయలేదు పోయిన ప్రభుత్వం. అది కూడా డిగ్ చేస్తున్నారు, అది కూడా తొందరలో దాన్ని ఏ రకంగా తీసుకోపోవాలో అడ్వకేట్స్తో మాట్లాడతారు, దాని ప్రకారంగా పోతారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈసారి సారు ఎస్క్రో అకౌంట్ తేవాలనుకుంటారు. ఎస్క్రో మెకానిజం అంటే రాయితీలు ఏదన్నా ఆ కంపెనీకి వచ్చేది ఉన్నది అనుకోండి, అది డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది. సో గవర్నమెంట్లతో సంబంధం ఉండదు. ఆ ఎస్క్రో మెకానిజం తెస్తే ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ మన గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం తేబోతున్నారు. సో మన ఇండస్ట్రీస్టులు, మన వ్యాపారస్తులు కాబట్టి నేను మీకు చెప్పేది ఏమంటే లాస్ట్ ఐదేళ్లలో చూసుకొని దడుచుకునే పని లేదు. మనకి ఇప్పుడు ఫ్యూచర్ అనేది అక్కడ అవతల అపోజిషన్కి సీన్ సితారాలు అయితే ఉండదు కాబట్టి ఫ్యూచర్ అనేది మనకే ఉంటుంది. ఇక్కడ మీకు ఉండే రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు ఎవరికైనా తెలిస్తే మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టమనండి, అనంతపూర్లో కావాలంటే పెట్టమనండి, వాళ్ళకి అన్ని సహ సహకారాలు మేము అందిస్తాము. ఇట్లాంటి ఎస్క్రో మెకానిజం కానీ వన్స్ సారి పాలసీ రిలీజ్ చేసినారంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తప్పకుండా వాళ్ళకి ఆ ఫండ్స్ వస్తాయని చెప్తున్నా. సో మీరందరూ కూడా మీ మీ రిలేషన్స్, ఫ్రెండ్స్ రిలేషన్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఏమన్నా పెట్టాలనుకున్నా ఏమన్నా చెయ్యాలనుకుంటే మన రాష్ట్రంలో పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయండి. లేకపోయినా మీకు ఇక్కడే ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరన్నా పోయి వేరే దాంట్లో పెట్టాలనుకుంటే ఆలోచన పెట్టుకోకుండా ఖచ్చితంగా మన దగ్గరే పెట్టాలని చెప్పి ఆలోచన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఒకటండి.
ఇప్పుడు నూతన కమిటీ కార్యక్రమం పెట్టాం. ఈ నూతన కమిటీలో ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో ప్రతి ఒక్కరూ, ప్రతి జిల్లా అధ్యక్షులు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో ప్రతి ఒక్క వైశ్యునికి మనం సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మనము ఊరికనే ప్రమాణ స్వీకారాలు చేసేది కాదు, మన వైశ్యునికి ఏదైనా ఆపద వస్తే ఏదైనా కష్టం వస్తే, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోతే అన్ని విధాల్లో మనము తోడుండి మనము ఈ రెండేళ్లలో మనము వాళ్ళకి సేవలు అందించవలసిందిగా కోరుతున్నాము. అధ్యక్షుడైతే రెండు లక్షలు వసూలు చేస్తారు. దయచేసి మన వైశ్యులు రాజకీయంలో దూరంగా ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు ఈ రాజకీయంలో వచ్చి పాల్గొని మనము మన వైశ్యుల్ని ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ అన్నీ ఎక్కువ కావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే తగ్గుతున్నాము. ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ రంగాల్లో పోతున్నాము. వైశ్యుడు అంటేనే వ్యాపారము, వ్యాపారం అంటేనే వైశ్యుడు. దయచేసి మన వ్యాపార కుల వృత్తిని మర్చిపోకుండా మన నెక్స్ట్ జనరేషన్ని వ్యాపారంలోనే వచ్చే విధంగా సేవ.